0 0 F X5.
Hi, hello my dear all in one creations family subscribers అందరికీ మరొకసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము insta గురించి తెలుసుకోబోతున్నాం. ఇన్స్టాలో ఒక కొత్త ఫీచర్ అయితే మనకి ప్రత్యక్షమైంది. అయితే ఇది దేని గురించి, ఎందుకు ఉపయోగపడుతుంది అనేది నేను ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. Okay, let's move into the topic.
Hello friends, all in one creations ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, comment, share and subscribe our YouTube channel. అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది.
0 0 F X5.
So guys, please support for all in one creations family. So ఇక insta గురించి మనం తెలుసుకోబోతున్నాం కదా. సో అయితే ఇన్స్టాలో ఒక కొత్త ఫీచర్ వచ్చింది, ఒక కొత్త ఫీచర్ మనకి ప్రవేశపెట్టబోతుందని ప్రత్యక్షమైందని చెప్పాను కదా, సారీ. సో అయితే దీంట్లో భాగంగా మనము చాలామంది ఇన్స్టాలో రీల్స్ చేస్తూ ఉంటాం కదా. సో ఇన్స్టాలో రీల్స్ చేసే దాని గురించి ఒక కొత్త ఫీచర్ అయితే వచ్చింది, ప్రత్యక్షమైంది. అదేంటంటే మల్టీ ఆడియో ట్రాకర్ అని ఒకటి ఆడియో ఫీచర్ అయితే రావటం జరిగింది. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, ఇప్పుడు చాలామంది సింగిల్ సింగిల్ రీల్స్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇది ఒకేసారి 20 వరకు రీల్స్ కూడా చేసుకునే అవకాశం ఉండొచ్చు ఒకటే ఆడియోలో. దీన్ని స్టిక్కర్ అండ్ ఇమేజ్ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అని కూడా తెలిపింది ఇన్స్టాగ్రామ్ అధిపతి కూడా వివరణ ఇచ్చారు అని చెప్పుకోవచ్చు. సో ఇది ఎలా యూజ్ చేయాలి అంటే, ఇన్స్టాగ్రామ్ latest ఫీచర్ అనేది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యాప్ ఓపెన్ చేసి వీడియో ఎడిటర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. వీడియో ఎడిటర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత అక్కడ మల్టీ యాడ్ అని ఒక ఆప్షన్ వస్తుంది. దానిపైన క్లిక్ చేసి మీకు ఆడియోస్, వీడియోస్ అనేది చూపిస్తుంది. మీరు ఏవేవైతే సెలెక్ట్ చేసుకోవాలని మీరు అనుకుంటున్నారో దానిపైన క్లిక్ చేసిన తర్వాత అది మీ సెలెక్షన్పై ఆధారపడి ఉంటుంది. కాబట్టి మొత్తం అయిపోయిన తర్వాత, ఇప్పుడు 20 అయిపోతాయి కదా, 20 అయిపోయిన తర్వాత అది రీల్స్ కింద కన్వర్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫీచర్పై insta వాడేవాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇది ఇవాల్టి latest ఇన్‌స్టాగ్రామ్ ubdate. ఎప్పుడు వాట్సాప్తో మీ ముందుండేవాడిని. ఈ మధ్య ఇన్‌స్టాగ్రామ్ గురించి కూడా చేస్తూ వచ్చాను కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ పైన ట్యాప్ చేయండి. Thank you friends, నమస్కారం.
Subscribe to All in One Creations.